మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీ హిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
ప్రపంచ క్యాన్సర్ డే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. క్యాన్సర్ పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ వైద్యులు, ఉద్యోగులు, ప్రముఖులు ప్రజలకు వివరించారు. హైదరాబాద్ బసవతారకం ఆసుపత్రిలో chairman Nandamuri Balakrishna mobile cancer screening బస్సును, బ్రాకీథెరపీ యూనిట్ను ప్రారంభించారు. దీని ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ సేవలు మరింత విస్తృతం కానున్నాయి.
ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన వ్యాధుల్లో క్యాన్సర్ ఒకటి. దీనివల్ల ఏటా లక్షలాది మంది ప్రభావితమవుతున్నారు. దీన్ని గుర్తించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఏటా ఫిబ్రవరి నాలుగున ప్రపంచ క్యాన్సర్ డేగా నిర్వహిస్తారు. క్యాన్సర్ పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ హైదరాబాద్ రెనోవా హాస్పిటల్ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాలతో నెక్లెస్ రోడ్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ అవగాహన కల్పించారు. ఎల్బీ నగర్ గ్లెనీగల్స్ అవేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో వాకథాన్, ఫైవ్ కే రన్ నిర్వహించారు. క్యాన్సర్ వ్యాధిపై ఆందోళన చెందకుండా అవగాహన పెంచాలని సూచించారు. ముందస్తుగా గుర్తించడం ద్వారా క్యాన్సర్ను పూర్తిగా నయం చేయొచ్చని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ నందమూరి బాలకృష్ణ అభిప్రాయపడ్డారు. క్యాన్సర్ డే సందర్భంగా రెండు కోట్ల రూపాయల విలువైన మొబైల్ స్క్రీనింగ్ బస్సును బాలకృష్ణ ప్రారంభించారు. దీని ద్వారా మారుమూల పల్లెల్లోని ప్రజలకు ఇంటి వద్దే క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించవచ్చని తెలిపారు. ఆసుపత్రిలోని రేడియాలజీ విభాగంలో ఆధునికీకరించిన బ్రాకీథెరపీ వార్డును లాంఛనంగా ప్రారంభించారు.
అక్కడికి రేడియో యాక్టివ్ మెటీరియల్తో ట్రీట్మెంట్ చేస్తూ ఉండేవాళ్ళం. అనీస్థీషియాకి ఏదైనా అక్కడికి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళడం అలా జరుగుతుండేది. అట్టా కాకుండా ఇమీడియట్ అక్కడే రెండు ఆపరేషన్ థియేటర్లు, అలాగే కాన్ఫరెన్స్ హాలు, అలాగే మోల్డ్ రూమ్స్, అలాగే అల్ట్రాసౌండ్ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది అక్కడే. అసలు దేశంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క క్యాన్సర్ ప్రివెన్షన్ స్క్రీనింగ్ అసలు మొదలుపెట్టింది Basavatarakam Indo American Cancer Hospital and Research Institute. And ఈ సంవత్సరంలో సుమారుగా యాభై నాలుగు యాభై ఆరు వేల పేషెంట్లని ఇప్పటిదాకా స్క్రీనింగ్ చేయడం జరిగింది.
నలభై ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ తరచూ క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలని ప్రముఖ నటుడు చిరంజీవి అభిప్రాయపడ్డారు. ప్రపంచ క్యాన్సర్ డే సందర్భంగా సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆరోగ్యకరమైన అలవాట్లు ఉన్నంత మాత్రాన క్యాన్సర్ సోకదనే అపోహలు వీడాలని చిరంజీవి సూచించారు. క్యాన్సర్ అనేది పూర్తిగా నయమయ్యే వ్యాధేనని, చికిత్స పట్ల భయం అవసరం లేదనే విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలని KIMS hospitals M D doctor Bhaskar Rao స్పష్టం చేశారు.
మనం మన గురించి మన బాడీ ఏం చెప్తుందో వినాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. నాకు రాదులే, నాకు ఉండదులే అనుకోవడం వీల్లేదు. ఈ రోజున మన హ్యాబిట్స్ మూలంగా వస్తుంది, మనకున్న వెదర్ కండిషన్స్ బట్టి వస్తుంది, మనకి పేరెంట్స్ నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి జెనెటిక్ జెనెటికల్గా. సో ఏవైనా సరే నైంటీ పర్సెంట్ మనం తప్పి తప్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. తొమ్మిది నుంచి పద్నాలుగు ఏళ్ల లోపు గర్ల్స్కి హెచ్పివి వ్యాక్సినేషన్ ఇవ్వగలిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇంకా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశమే లేదంటారు.
ఈరోజు ప్రపంచంలో ఏ టెక్నాలజీ అయితే ఉందో ఆ టెక్నాలజీ అంతా మనకి ఇక్కడ తెస్తాము. ఎందుకనంటే దానివల్లనే పేషెంట్స్కి మంచి క్వాలిటీ కేర్ అనేది వస్తుందనేది. దగ్గర దగ్గర యాభై క్యాన్సర్స్ మనకి వైటమిన్స్ డెఫిషియన్సీ వల్ల వస్తాయి. మనలో ఉన్న వైటమిన్స్ మనం సరిగా, అంటే ఈ కాలంలో ఈ ఫాస్ట్ ఫుడ్కి అలవాటయ్యి ఇలా ఇవన్నీ కూడా చాలా క్యాన్సర్లు మీకు వస్తాయి. అంటే మెయిన్గా ఫుడ్ హ్యాబిట్స్ వల్లనే వస్తాయి. వాటిని మీకై మీరే చేంజ్ చేసుకుంటే, ఈరోజు సర్జరీ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి మంచిగా చేసినా ఎక్కువ రోజులు బ్రతకాలంటే ఆ డైటరీ హ్యాబిట్స్ని మార్చుకుంటే చాలా బెటర్గా ఉంటుంది.
వైద్య రంగంలో ఎన్నో అధునాతన పద్ధతులు వచ్చాయన్న వైద్యులు ప్రజలు ఆందోళన చెందకుండా క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకుని ప్రాణాలు కాపాడుకోవాలని సూచిస్తున్నారు.